హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ప్రవీణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉసిరికాయ మామిడికాయ రసం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా అమ్మగారు నేను కడుపుతో ఉన్నప్పుడు నాకు తయారు చేసి పెట్టారు. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలాగో చూద్దాం. ముందుగా వీటికి కావాల్సినవి 2 ఉసిరికాయలు తురుముకుని ఇలా ఉంచుకోవాలండి. ఆ ఉసిరికాయ పిక్కలు కూడా అందులోనే వేసేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. అందులో ఉన్నటువంటిది కూడా చారులోకి మరుగుతుంది కాబట్టి బాగుంటుంది. అలాగే మామిడికాయ తురుము కూడా ఒక కాయ తీసుకున్నానండి, చిన్న కాయ, అది ఒకటి. తర్వాత కారం, పసుపు, మిరియాల పొడి అండి. ఇది కూడా చారులోకి టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇది ఇంగువ. ఇవన్నీ కలిపి ఒక వాటర్లో తీసుకుని వాటర్లో వేసుకోవాలి. ఇవన్నీ ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఉసిరికాయ వేస్తున్నానండి. ఈ ఉసిరికాయ ఉడకడం వల్ల ఒకలాగా బాగుంటుంది, అసలు చేదనిపించదు. మామిడికాయ వల్ల పులుపు ఉంటుంది. మరి ఉసిరికాయతో అయితే పెట్టుకోవచ్చు, పులుపు కోసం అలా కూడా వేసుకోవచ్చు. నేను అంటున్నాను కదా, పులుపు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని అలా వేసుకోవాలి. ఇదైతే కారం, మిరియాల పొడి, పసుపు అండి. ఇప్పుడు ఇది ఇలాగా స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించాలి. ఎంత మరిగితే అంత పులుపు దిగుతుంది, అంత టేస్టీగా వస్తుంది ఇది. ఇప్పుడు ఎందుకంటే ఇది ఎప్పుడు ఎవరు ట్రై చేసి ఉండరు. అప్పుడు వామిటింగ్స్ వల్ల పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది కదా, అప్పుడు మా అమ్మగారు ఇలా నాకు రెడీ చేసి పెట్టారనమాట. సో చాలా బాగుంటుంది ఈ రసము. ఒకవేళ తురుము కాకపోతే మిక్సీలోనే వేసుకోవచ్చు. రెండు కలిపి మిక్సీలో పేస్ట్ చేసేసుకుని అది చారులో కలిపేసుకోవచ్చు. ఇలా అయినా బాగుంటుంది. మనకి సరిపడా సాల్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకొని, ఎక్కువ మంది అయితే ఇంకా కొంచెం ఎక్కువ పెట్టుకోవడమే. ఇప్పుడు దీన్ని ఇలా అయిపోయాక తాలింపు వేసుకోవడమే. తాలింపు ఇందులో మనకి నచ్చినవన్నీ వేసుకోవాలండి, ఎందుకంటే స్మెల్కి చాలా బాగుంటుంది. ఆవాలు, మెంతులు, నేను జీలకర్ర, వాము. ఎందుకంటే ఈ తాలింపు వల్లే అసలు ఆ రసంకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఒకవేళ ఈ రసం ఇలా మరిగిపోయాక వద్దు అనుకున్న వాళ్ళు, ఆ తుక్కు ఉంటూ ఇష్టపడిన వాళ్ళు వడకట్టేసుకోవచ్చు. లేదనుకుంటే అసలు అలాగే తినాలి. అలా తింటేనే బాగుంటుంది. ఆ మామిడికాయ తింటుంటే ఉడికిపోతుంది కాబట్టి ఏమీ అనిపించదు. అలానే ఉసిరికాయ కూడా ఏమీ అనిపించదు, పులుపు ఎక్కువ ఉంటుంది. చాలా అయితే టేస్టీగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా అందరూ ట్రై చేయండి, చాలా అయితే చాలా బాగుంటుంది. తినాలనిపిస్తే పుల్ల పుల్లగా చింతపండు కాకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రసం రెడీ అండి. Thank you.